Hanumantharao గారు, మీరు ఎలాగన్నా ఒకసారి వాకర్స్ క్లబ్ని అడ్రస్ చేయాలి అని వారు అడగడం నాకు మనస్ఫూర్తిగా రావాలి, మిమ్మల్ని అందరినీ చూడాలి, అయితే నా సమయాన్ని ఏ రకంగా మీతో పంచుకోవాలనేటువంటి ఒక సందిగ్ధత ఇంతకాలం గడిచింది. అది ఈరోజు నాకు నలభై ఆరు సంవత్సరాలు వచ్చాయి. పద్నాలుగో ఏట నేను ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాను. అంటే నాకు వాస్తవం చెప్పాలంటే ఒక టీంలో ప్రవేశించిన ఒక్క సంవత్సరం పూర్తయ్యేలోపే నేను ఇంట్లో నుంచి మా అమ్మ నన్ను, ఆవిడకు ఒక ప్రత్యేకమైన ఆలోచన ఉండేది. చాలామంది అంటారు పిల్లల్ని పెంచాలే కానీ వాళ్ళ గురించి ఏం ఆలోచించకూడదు, వాళ్ళకి అవకాశం ఎక్కువ ఇచ్చేయాలి, పిల్లల ఛాయిస్కే ఎక్కువ వదిలేయాలని అంటారు. ఈ వాదనతో ఎంతమంది ఎంతవరకు ఏకీభవిస్తారో తెలియదు, కానీ నేనైతే ఈ వాదనతో నూటికి నూరు పాళ్ళు ఏకీభవించను ఏకీభవించను. ఎందుకు అనంటే ఒక విగ్రహాన్ని, ఒక రాయిని మలిచేది శిల్పి అయితే, ఒక మనిషిని మలిచేది తల్లి, ఒక మనిషిని మలిచేది తండ్రి, ఒక మనిషిని ఒక గొప్పవాడిగా మలిచేది గురువు, ఒక మనిషిని ఇంకా గొప్పవాడుగా మలిచేది సమాజము. కాబట్టి నా అభిప్రాయంలో నూటికి నూరు శాతం బిడ్డ పుట్టాడు, వాడికి తెలివితేటలు వచ్చిన తర్వాత వాడే వాడంతట వాడే వాడిని వాడు చక్కదిద్దుకోవాలి, మలుచుకోవాలనేటువంటి అవకాశం కనుక మీరు ఈ సమాజానికి ఇస్తే ప్రతి ఒక్కడు డ్రగ్ అడిక్ట్ అవుతాడు. ప్రతి ఎందుకంటే మనిషికి సరదా మీద, సుఖాల మీద మనస్సు పరిగెట్టినట్లుగా కష్టపడాలి, సమాజం కోసం ఏదన్నా చెయ్యాలి, ఈ దేశం కోసం ఏదన్నా చెయ్యాలి, నా కుటుంబ గౌరవాన్ని నేను కాపాడుకోవాలి, నా తల్లిదండ్రులకి నేను మంచి పేరు తెచ్చిపెట్టాలి, లేదా నన్ను నమ్ముకున్నటువంటి నా సొసైటీకి నేను ఒక న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనలు లోపల ఉన్న అవన్నీ ఒక ఐడియాలజీస్ లాగా మిగిలిపోతాయి.
అంటే అన్జస్టిఫైయబుల్ ఐడియాలజీస్లా ఉండిపోతాయి. నేను బాగా గమనిస్తూ ఉన్నాను. అంటే నేను నా నలభై ఆరేళ్ల ఆ చిన్నపాటి అనుభవంతో మాట్లాడుతున్నాను. ఇక్కడున్న వాళ్ళు డెబ్బై ఉండొచ్చు, ఎనభై ఉండొచ్చు. మీ జీవితాల్లో మీకు చాలా అనుభవాలు నాకంటే ఎక్కువ ఉండొచ్చు. నాకున్న ఆ కొద్దిపాటి అనుభవంతో నేను ఈరోజు మీతో షేర్ చేసుకునే దానికి వచ్చాను. కాబట్టి ఒక వ్యక్తి వంద సంవత్సరాల వరకు కూడా పూర్తి స్వేచ్ఛను ఒక వ్యక్తికి ఇచ్చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక అవకాశం దొరికినప్పుడు దాన్ని అబ్యూస్ చేయడం, దాన్ని మ్యానిపులేట్ చేయడం, దాన్ని వేరే రకంగా దురుపయోగం చేసేటువంటి అవకాశాలు నూటికి నూరు పాళ్ళు ఉంటాయి. నా విషయంలో మా అమ్మ తీసుకున్న నిర్ణయాన్ని నేను వ్యతిరేకించాను. నేను నాకు ఆడుకోవాలనుంది, హాయిగా సమాజంలో నా మిత్రులతో ఉండాలనుంది, నన్ను తీసుకెళ్ళి నువ్వు ఎక్కడో గురుకులానికి తీసుకెళ్తానంటావు, అక్కడ పంపించేస్తావు. నా ఇంట్లో వాళ్ళు, నా వీధిలో నా మిత్రులు, నా జీవితం నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అనేటువంటి మాట నేను అనలేదు. కానీ లోపల నాకు ఆ ఫీలింగ్స్ ఉండేవి. కానీ నేను ఎప్పుడైతే దయానంద సరస్వతి స్వామి వారి యొక్క చేతుల్లో పడ్డానో, సరిగ్గా పద్దెనిమిదేళ్లప్పుడు, పదిహేడు సంవత్సరాలప్పుడు, అంటే ఈ మూడేళ్లు బాగా తిరిగాను. ఆశ్రమాలు, గురుకులాలు, పీఠాలు, మఠాలు, తర్వాత పాఠశాలలు అన్నీ తిరిగాను. తిరిగితే నా జీవితం ఏమిటి, నేను చేసేదేమిటి, నేను చేయాలనుకునేదేంటి, ఎక్కడ పొంతన కుదరక చాలా ఇబ్బందులు పడ్డాను. కానీ నా జీవితానికి ఒక అర్థము అనేది నాకు తెలియచెప్పింది స్వామి దయానంద సరస్వతి వారు. వారి చేతుల్లో పడ్డ తర్వాత ఇప్పుడు నలభై ఆరేళ్ల తర్వాత నేను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది, మా అమ్మ నా గురించి ఆలోచించినటువంటి ఆలోచన ఈ జీవితంలో ఎవ్వరూ అంతకంటే బెటర్గా ఆలోచించలేరు అని నేను సత్యంగా చెప్పగలను, మనసు విప్పి చెప్పగలను, అందులో ఏం అనుమానం లేదు. అయితే నా జీవితాన్ని ఒక బాటలో పెట్టింది తల్లి అయితే, తన మాటతో నా జీవితాన్ని బాగా చెక్కి మలిచినటువంటి వ్యక్తి ఒక శక్తి స్వామి దయానంద సరస్వతి వారు, మా గురువు గారు.
నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు మీకు చెప్పాను అని అంటే, మనం సమాజంలో పిల్లల్ని కంటాము, మీ బాధ్యత అంతవరకే, వాళ్ళ జీవితం గురించి ఆలోచించే హక్కు తల్లిదండ్రులకి లేదు అంటే అది హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా, సారీ టు సే, నేను వాటిని గౌరవిస్తాను. ఒక రాయిని విగ్రహంగా మలిచే శక్తి శిల్పికి ఎలా ఉందో, తొమ్మిది నెలలు కడుపులో మోసి బయటికి తీసుకొచ్చినటువంటి బిడ్డ మీద కూడా ఆ శక్తి, ఆ రకమైనటువంటి వాత్సల్యం తల్లిదండ్రులకు కూడా ఉంటుంది.